ఆస్ట్రేలియా, ఇండియా ఈ రెండు దేశాల మధ్య మ్యాచ్ అంటే మామూలుగా అయితే పెను సవాల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రెండు టీంలలో పోల్చుకుంటే సమానమైన ఆటగాళ్ళు ఆల్రౌండర్తో ఉంటారు. అయితే ఈ రోజు రోహిత్ శర్మ అనేటువంటి ఇన్నింగ్స్ చూసిన అభిమానులకైతే 2023 నవంబర్ 19 అయిన వరల్డ్ కప్ ఫైనలే గుర్తుకు రావచ్చు. వాస్తవానికి స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ తల్లాడుతుంటే కొట్టడానికి మన రోహిత్ శర్మ మాత్రం ఆకాశం మధ్యగా చెల్లడం చెప్పుకోవచ్చు. కేవలం 14 బంతుల్లోనే మరి అద్భుతమైన ఆడతీరుతో 5 సిక్స్ సాయంతో ఒక 4 సాయంతో 45 రన్స్ కొట్టాడంటే తన విధ్వంసం ఏ విధంగా మరి స్టార్ట్ అయిందో తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. రైను పడి మరి మ్యాచ్ ఆగింది, కానీ మొత్తానికి అయితే మన హిట్ మ్యాన్ అయితే ఆకాశమే హద్దుగా కేవలం మరి తక్కువ బంతుల్లోనే అద్భుతమైన ఆడతీరుతో అదరగొట్టినట్టు మన రోహిత్ శర్మ ఆకాశమే హద్దుగా చెల్లడం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మేటి బౌలర్ అయినటువంటి స్టార్క్, ఈ స్టార్క్ బౌలింగ్లో వరుసగా 4 సిక్స్లు కొట్టి ఒక 4 కొట్టి ఔరా అనిపించాడు. అంటే మ్యాచ్ ఏ విధంగా సాగిందో కొనసాగించవచ్చు. నువ్వా నేనాడు సాగి ఈ యొక్క మ్యాచ్లో మన టీమిండియా స్టార్ ఆటగాడు అయినటువంటి రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్ అదరగొట్టని చెప్పుకోవచ్చు. వచ్చి రాగానే భారీ షాట్లతో విరుచుకుపడ్డ మన రోహిత్ శర్మ గత 2-3 మ్యాచ్లో విఫలమైనప్పటికీ ఈ మ్యాచ్ల మొత్తం ఆకాశం హద్దుగా బలమైన స్కోరు ఇవ్వాలని చెప్పి ముందు నుంచే అటాకింగ్ ఆడుతూ అదరగొట్టినటువంటి రోహిత్ శర్మ సూపర్ సూపర్ సక్సెస్గా మరి సిక్స్లు ఫోర్లు కొడుతూ ఉరతలాగిస్తున్నాడు స్టేడియం మొత్తం. అయితే మ్యాచ్ చూడడానికి వచ్చినటువంటి అభిమానులకు కన్నుల పండగే కన్నుల పండుగ. ఒక స్టార్ ఆటగాడు అవుట్ అయినప్పటికీ ఆ బాధని మరి అభిమానులు తట్టుకోలేక మరి చూడొద్దని చెప్పి ఏకంగా మరి ప్రపంచ కప్లో మరి టీమిండియా ఘోర ఓటమికి ప్రధాన కారణం ఆస్ట్రేలియా లాంటి పెద్ద జట్టు మీద ఈ విధంగా ఆడడం పట్ల అభిమానులు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే మన సోషల్ మీడియాలో అయితే ఇదిరా ఆట అంటే, ఇదిరా మగోని మాట ఆట అంటే అని చెప్పి ఇప్పుడు ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చెలరేగుతున్నారు ఫ్రెండ్స్.